Hi friends, Govinda Govinda. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులందరూ ఉదయం నుంచే వెంకటేశ్వర స్వామి గుళ్ళ ముందు క్యూ లైన్లలో నిలబడ్డారు. ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఎంతో పుణ్యం లభిస్తుందని అందరూ భావిస్తుంటారు. ఈ పవిత్రమైన రోజున భగవంతుని దర్శనం చేసుకోవడం ద్వారా సుఖము, శాంతి, దివ్య ఐశ్వర్యాలు కలుగుతాయని అందరూ భావిస్తుంటారు. సో నేను కూడా వెళ్ళి ఇవాళ మార్నింగే దర్శనం చేసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. దేవాలయాలన్నీ కూడా పూలతో అలంకరించారు. దేవుణ్ణి ప్రత్యేకంగా అలంకరించారు. చాలా మంది భక్తుల రద్దీతో కలకల్లాడిపోయాయి. అంత పెద్ద క్యూ లైన్లో నిల్చున్న తర్వాత కూడా లాస్ట్కి దేవుని దర్శనం అయినప్పుడు మాత్రం అండి ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్. వీడియోలో నేను కొంత భాగం దేవుణ్ణి కవర్ చేయడానికి ట్రై చేశానండి. ఆ విజువల్స్ని మీరు మరికొన్ని క్షణాల్లో చూడొచ్చు. గోవింద గోవింద. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడో దేవుడు. ఈ ప్రత్యేక రోజున ఆర్యవైశ్య సంఘం వారు భక్తులకు బాదాం మిల్క్ సరఫరా చేశారండి. ఆర్యవైశ్యుల నిరంతర సేవా తత్పరతకు ఇదొక నిదర్శనం అని చెప్పొచ్చండి. వీళ్ళు ఏ కార్యక్రమమైనా ఇలా ఏమీ ఆశించకుండా సేవతో ఏదో ఒకటి హెల్ప్ చేస్తుంటారు. మీ అందరి కోసం ఈ ప్రత్యేక రోజున నేను ఇంకొక టెంపుల్ కూడా దర్శనం చేసుకున్నానండి. ఆ విజువల్స్ కూడా చూపిస్తున్నాను, చూడండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thanks అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you.